హాయ్ అండి, welcome back to mini vlog. So మేమైతే నైట్ అలా బయటకైతే వెళ్ళాము. ఇంకా ఎలాగో వెళ్ళాము కదా అనేసి చిన్ను కోసం స్లిప్పర్స్ తీసుకోవడానికి మాకు దగ్గరలో ఉన్న ఈ ఫుట్వేర్ షాప్కి అయితే వచ్చాము. సో ఇంకా రాగానే చెప్పులు అయితే చూసాము. అయితే మాకు నచ్చిన చెప్పులు వాడికి నచ్చట్లేవు, వాడికి నచ్చినవి మాకు నచ్చట్లేవు అన్నమాట. సరేలే అని చెప్పేసి మళ్ళీ ఇంకొక షాప్కి అయితే వెళ్ళాము. సో ఇంకా ఈ షాప్లో కూడా చాలా చెప్పులు చూసాము. ఇంకా చూసిన తర్వాత లాస్ట్కి ఇంకా వాడికి నచ్చింది, మాకు కూడా బాగానే అనిపించి ఈ బ్లాక్ కలర్ స్లిప్పర్స్ అయితే తీసుకున్నాము. సో ఇవైతే 250 చెప్పారు. ఇంకా మేమైతే 220కి తీసుకొచ్చామన్నమాట. తర్వాత పక్కనే ఆనియన్స్ అమ్ముతుంటే ఇంకా ఇంట్లో ఆనియన్స్ అయిపోయాయని చెప్పేసి ఇవి కూడా తీసుకున్నాము. ఇవైతే మనకు 100కి 4 కేజెస్ లాగా ఇచ్చారు. మేము తీసుకున్న తర్వాత కొంచెం దూరం వెళ్ళగానే అక్కడైతే మనకు 100కి 5 కేజెస్ లాగా సేల్ చేస్తున్నారు. సో సరేలే తీసుకున్నాం కదా అని అనుకొని మేమైతే ఇంకా తర్వాత ఏమైనా తిందామని చెప్పేసి లస్సీ షాప్కి వచ్చామన్నమాట. ఈ లస్సీ షాప్లో ఏంటంటే మిల్క్ షేక్స్, ఐస్ క్రీమ్స్ చాలా టేస్టీగా ఉంటాయి. సో ఇంకా మేమైతే milk shake with ice cream చెప్పాము. మనం చెప్పిన తర్వాత 5 టు 10 మినిట్స్లో ప్రిపేర్ చేసి ఇచ్చేస్తారు మనకు. సో మేము చెప్పిన milk shake with ice cream ఇదే అనమాట. సో ఓరియో మిల్క్ షేక్ పైన vanilla ice cream, choco chips, choco syrup ఇవన్నీ ఫిల్ చేసి ఇస్తారు. చాలా టెండర్గా ఉంటుంది ఇదైతే. సో బాబు ఒక్కడే తినలేదు, నేను కూడా షేర్ చేసుకున్నాను. అండ్ తర్వాత ఇంటికి వెళ్ళే దారిలో మళ్ళీ మేమైతే వాటర్ మిలన్ తీసుకున్నాము. ఈ వాటర్ మిలన్ 100కి 4 లాగా ఇస్తున్నారు. సో ఇంకా మేమైతే 100 రూపీస్కి 4 తీసుకున్నాము. అందులో ఒకటైతే కంప్లీట్గా ఖరాబ్ అయింది.